నమస్తే దోస్తులు, ఈ Hyderabad Jubilee Hills, Banjara Hills, RTC cross road, Tank Bund, Charminar, Golconda తిరిగి తిరిగి బోరు కొట్టేసినాం అబ్బా. అయితే ఒకరోజు మా ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చి మా ఊర్లో సంబరాలు బాగుంటాయి వెళ్దామా అన్నాడు. సంబరాలు బాగుంటాయి కాబట్టి నేను కూడా ఓకే చెప్పేసిన అనమాట. అలా మెల్లగా మేము హైదరాబాద్ టు కాకినాడ బయలుదేరాను అనమాట. మనం ఇక్కడ చూసుకుంటే సీట్లు ఫుల్ అయిపోయారు, కింద కూడా ఫుల్ అయిపోయారు. చూసారుగా, ఎక్కడో అక్కడ పడుకొని ఉన్నారు. మనం కూడా మన లేట్ అయి ఉంటే వీళ్ళలాగో ఇక్కడే పడుకునే వాళ్ళం మేము. అటు ఇటు చూసా, నాకు నిద్ర రావడం లేదు.
మనకేం నిద్ర రావాలి.
అలా నైట్ మొత్తం జర్నీ చేస్తూ చేస్తూ ఉండగానే పగలైపోయింది. అలా మొత్తానికి నైట్ మొత్తం జర్నీ చేస్తే మార్నింగ్ కాకినాడలో దిగేసినాం. ఇక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలన్నమాట. మేము బస్ స్టాండ్కి బయలుదేరాము.
మనం ఇప్పుడే చూసుకుంటే కాకినాడ బస్ స్టాండ్కి వచ్చేసినాం అనమాట. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. ఎంత దూరం వెళ్ళాలో చూద్దాం. ఇలా నడుస్తున్నాం అనమాట మేము. ఇప్పుడే మా బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు?
120 కిలోమీటర్లు.
20 కిలోమీటర్లు అంట, కానీ ఏం కనబడతలేదు. ఇంకా గ్లాస్ అనుకుంటా. జస్ట్ 20 కిలోమీటర్లు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్. మనం ఇప్పుడే చూసుకుంటే బర్రెపూడికి వచ్చాము.
గొర్రెపూడి రా, బర్రెపూడి.
గుర్రెపూడికి వచ్చాము. ఇక్కడ ఈ బస్సు సౌండ్కు ఏం వినపడదు. మేము ఇప్పుడు బర్రెపూడి నుంచి వచ్చి గుర్రెపూడి నుంచి వెళ్ళిపోతున్నాము మన ఊరికి. నెక్స్ట్ మన స్టాపే. మేము ఇప్పుడే బస్సు దిగేసినాం ఇక్కడే. ఇదేంది, ఇదే ఏరియా ఇది గొల్లెపల్లం దగ్గర దిగేసినాం ఇప్పుడే. ఇక్కడి నుంచి మళ్ళీ చిన్నగా మళ్ళీ ఒక ఆటో పట్టుకుని వెళ్ళిపోవాలన్నమాట ఊరికి.
అలా మొత్తానికి మేము ఆ ఇంటికి బయలుదేరామన్నమాట. వెళ్ళే దారిలో ఈ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు బాగా అనిపించింది. కానీ రోడ్ అంటే ఇంకా ఊర్లో విలేజ్లో అంటే కామన్ ఇది ఎంత.
మొత్తానికి ఇంటికి చేరుకున్నామండి. అటు తిప్పి ఇటు తిప్పి మొత్తం దారి మొత్తం రోడ్డు ఘోరంగా ఉన్నది. ఇంకా ఇల్లు చూశారు కదా, ఇది అనమాట. ఈ ఇంటికి వచ్చేసినాము. ఇది అంటే తిరుగుతూ ఉన్నాము మేము. ఇల్లు చూద్దామా. ఇదేంటంటే పంపు అనమాట. ఏ
అది బాత్రూమ్ అంట.
పంపు. ఇదే ఇల్లు, ఈ ఇంటికి, ఈ ఇల్లు కాదు, ఈ ఇల్లు, ఈ ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఇల్లు చూపిస్తాను రండి. ఇదే
ఇదివరకు నాకు తెలుసు, లోపలికి
ఇది ఒక రూము, రెండు రూములు. ఇది లైట్ లేదండి, కరెంట్ లేదు. కరెంట్ ఉంటే మొత్తం చూపించామని. ఇది ఒక రూము,
ఫ్యాన్ మంచిగా పెద్దనా?
ఇది ఒక రూమ్ అనమాట. ఓకే, బాగానే ఉంది. ఇది ఒక రూము. ఇదేం కిచెన్.
ఆ రోజు
నిన్న నైట్ నుంచి వెళ్ళి మొత్తం వీడియో రన్ చేస్తాను కాబట్టి ఛార్జింగ్ కూడా లేదు. ఇక్కడ కరెంట్ పెడదామంటే కరెంట్ కూడా లేదు. ఇక్కడ దేవుడు
ఇల్లు చల్లగా ఉందిలే.
దేవుడు మహిమ.
అదే మొహం కడుగుతాను.
ఇది మొత్తానికి పైన పెంట్ హౌస్ చూసుకుంటే ఇలా ఉంది. నా దాంట్లో ఛార్జింగ్ కూడా లేదు. తెలంగాణలో అలా ఉంటాయి, ఆంధ్రలో అలా ఉంది. మా ఊర్లో ఇంటింటికి వేప చెట్లు ఉంటాయి, ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయి చూడు, ఇదన్నమాట. కానీ మా వాడు ఇంటి ముందరనే వేప చెట్టు లేదు, మల్లెపూల చెట్టు లేదు. ఏదో మిరపకాయల చెట్టు ఉంది కదా, పెద్ద ఉంది మిరపకాయ చెట్టు. కార్లు మిరపకాయ చెట్టు ఇంత పెద్ద ఉంటా. మేము ఇక్కడికి రాగానే టిఫిన్ తెచ్చుకున్నాం అనమాట.
సరిపోద్దా? ఇది సరిపోదా?
టిఫిన్ ఎంతో తెలుసా అసలు?
ఏడుందా?
టిఫిన్ వచ్చేసి మన హైదరాబాద్లోనేమో ప్లేటు 30 రూపాయలు 45 రూపాయలు ఉంటాయి. ఇక్కడ జస్ట్ 10 రూపీస్ మాత్రమే. బోండాలు,
బోండం బోండం.
బోండా, ఇడ్లీ కూడా అంతే అంట.
తాత అక్కడ ఇదిలో ఉంటాడు కదా, వస్తే నా.
ఇప్పుడే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అక్కడ మొత్తం సంబరాలు జరుగుతున్నాయంట. మా బండి కూడా రెడీగా ఉంది ఇప్పుడు. ఏ బండి తెలుసా? ఇదే అనమాట ఆటో. ఈ ఆటో నుంచి వెళ్ళి అక్కడ సంబరాల కాడికి అక్కడికి వెళ్తున్నాం అనమాట. సంబరం అంటే జాతర, అక్కడికి. సరేనా, డైరెక్ట్ అక్కడ కలుద్దాం. మేము ఇట్లా ఆటోలో బయలుదేరుతున్నాం అనమాట.
రైలు చెరువు ఉందా మామ నీకు?
ఇదేమో చెరువు అనమాట. ఏం చెరువు అంటే రొయ్యల చెరువు అంట. రొయ్యలేనా?
ఓన్లీ రైలు వేస్తారు
ఓన్లీ రొయ్యలు మాత్రమే ఇందులో అంట. ఇంకా మిగతా అంటే ఇంకా చేపలు కూడా వేయచ్చు, తక్కువ, ఎక్కువ రొయ్యలు ఎక్కువ అంట ఇందులో.
చేపలు కూడా వేస్తారు.
అందుకే చుట్టుపక్కల మొత్తం గ్రీన్ క్లాత్ చుట్టినారు.
మరి మీరు ఎవరు?
కొంచెం ముందుకు అయిన తర్వాత రోడ్ అన్న బాగా వస్తుందని అనుకుంటాం, కానీ ఈ రోడ్డు మొత్తం ఇలాగే ఉందండి.
కానీ రోడ్డుకు పక్కన మాత్రం ఆ లొకేషన్స్ ఏమంటారు, పంట పొలాలు, వరి చేను, మొత్తం కొబ్బరి చెట్లు అవి మాత్రం బాగా కనపడుతున్నాయి. ఇది చూడు ఇక్కడ బాగుంది. ఆహా, ఇక్కడ రోడ్డు బాగుంది. ఇది సీసీ రోడ్ హైలైట్. ఇప్పటిదాకా మంచి పొగిడింటి అనమాట, మంచి రోడ్ వచ్చింది, సూపర్ బాగుంది కదా అది అనుకున్నాను. ఇప్పుడే ఎండ్ అయింది అక్కడ సీసీ రోడ్డు. ఇప్పటిదాకా సీసీ రోడ్ అది చెప్పాను కదా, ఇప్పుడు తీరా వస్తే మళ్ళీ చెడగంతల రోడ్ వచ్చింది. ఈరోజు మొత్తానికి మా ఫ్రెండ్ వాళ్ళదే ఇంకో రూమ్ అనమాట ఇది. అంటే వేరే ఊర్లో, అక్కడ ఫస్ట్ ఊర్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ రెండో ఊర్లో కూడా ఇంకో ఇల్లు కూడా ఉంటుంది అనమాట. ఈ ఊర్లో కూడా ఒక ఇల్లు ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ ఇల్లు చూసి తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రూమ్ మొత్తం క్లీన్ చేసి టైం మొత్తం ఇక్కడే మొత్తం స్పెండ్ అయిపోయింది. ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడే రిలాక్స్ అయిపోయినాం. ఇప్పుడే రూమ్ నుంచి వెళ్ళి బయటకు వచ్చేసినాము. బయట వస్తే డెకరేషన్ ఇలా ఉంది, బాగుంది బాగుంది.
సిగరెట్ తాగుదాం,
తాగేద్దాం మేము, వెళ్దాం.
వెళ్దాం. బాగుంది. మాయా ఏం చేస్తున్నా?
చుట్టాలు కలిశారు.
భయం వేస్తుంది.
రూమ్లో ఉండబుద్ధి అవ్వట్లేదని నేను నా ఫ్రెండ్ ఇలా బయటకు వచ్చినాము. అంటే చిన్నప్పుడు ఇదే గల్లీలో తిరిగాడు అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంది, కానీ మేము కనబడతలేము. కొంచెం లైటింగ్కి వస్తున్నాము. మా ఫేస్లు ఇప్పుడే రివీల్ అవుతాయి అనమాట. రివీల్ అయ్యావు. నా ఫేస్ ఏంది, మా వాడిది ఇంకా బ్లాక్లోనే ఉంది. మన పుట్టుక కలర్ అంటే ఇదే కదా.
అయ్యో.
ఇదండి ఈరోజు వీడియో. అయ్యో ఇప్పుడే మొత్తం అలా తిరిగేసి ఇప్పుడకైతే ఇప్పుడు ఇల్లు చూసినాం కదా, ఇది ఇల్లు మాత్రం మొత్తం చూసినాం కదా ఇది. ఇప్పుడు కొంచెం అలా బయటికి వెళ్ళేసి చూద్దాం బయట ఎలా ఉందో. ఓకే.
అలా ఇంట్లో కూర్చొని మెల్లగా బయటికి వెళ్తే ఆ బయటనే గుడి, గుడి ముందు జనాలు ఆ పద్యాలు పాటలు వింటూ ఉన్నారన్నమాట.
అమ్మా చెల్లులారా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని ఏమనుకోద్దమ్మా. మీరు ఏ దేశం నుంచి ఎక్కడి నుంచి వచ్చారో, ఈ లేదంటే మన ఇండియాలో.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచినాము. టైం చూసుకుంటే 9 అవుతుంది. మేము చాలా ఎర్లీగా లేచే టైం అనమాట మాది. ఇప్పుడే
పెదవాడికి వెళ్దాం రా.
బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్ళి కాలకృత్యాలు తీసుకుందామని బయటికి వెళ్తున్నాము. మేము కాలకృత్యాలు తీసుకున్నప్పుడు కూడా వీడియో తీస్తాము.
అంటే అంటే గాలి అంటే అర్థం కాదు. ఆయన సీనయ్య పొద్దున్న పొద్దున అంటే
ఏమిటన్నాడు ఏమొద్దు.
అయితే next day morning tree milk తాగుదామని మేము బయలుదేరామన్నమాట. ట్రీ మిల్క్ అంటే ఏంటో తెలుసు కదా, తాటికల్లు అనమాట. ఆ కళ్ళు కోసమని మేము నా ఫ్రెండు కలిసి వెళ్తాము. సారీ, ఇద్దరం కాదు, నలుగురం కలిసి మేము కళ్ళు కోసమని మేము బయలుదేరామన్నమాట.
ఆ బండిలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వెళ్తా ఉన్నాము. మొత్తం నలుగురం అన్నమాట. చిన్న దారి, పక్కన కొబ్బరి చెట్లు, ఆ పక్కన మొత్తం పొలాలు. ఇలా చూసుకుంటే ఇప్పుడు ఏది మనం ఏ ఊరు?
చింతల్లంక.
చింతల్లంక అంట.
ఇక్కడికి వచ్చి ఊరు స్టార్టింగ్.
ఇదేమో ఒక ఇప్పుడే మనం ఒక ఊరికి వచ్చేసినాం ఇక్కడి నుంచి. ఇక్కడ ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది కదా కంద. కానీ ఇంకా కొంచెం పొద్దున్నే రావాల్సింది అనుకుంటా. మామూలుగా అయితే ఎప్పుడు పొద్దున్నే రావాల్సింది ఇలాంటి కళ్ళు గిల్లు. ఇది అంతా చూసుకుంటే ఇప్పుడు పక్కన ఇంకా అరటిపండు తోట ఉంది. అరటిపండు, అరటికాయ తోటలు, అరటికాయ అరటిపండు.
అటుకుతాం.
ఇదే మామూలుగా ఎంత పడుతుంది ఒక కొబ్బరికాయ? అబ్బా
ఒక్క కొబ్బరికాయ 10 రూపాయలు అయితే పడుతుంది అంతే.
10 రూపాయలా? చూసినా అంటే ఇప్పుడే అనుకున్న మాట ఏంటంటే 10 రూపాయల కొబ్బరికాయ అంటే హైదరాబాద్లోనేమో 60 రూపాయలు. వామ్మో ఎంత దారుణం.
ఇక్కడ అన్ని చెట్లేగా మరి, ఎక్కడ చూసినా చెట్లే కదా బాబు.
ఎక్కడ చూడు చెట్లే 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 మొత్తం. మామూలు చెట్లు తక్కువ కనబడుతున్నాయి, కొబ్బరి చెట్లు మాత్రం ఎక్కువ కనబడుతున్నాయి. ఇక్కడ ఏదో డాంబర్ రోడ్ వచ్చింది, ఇది ఒకటి.
ఇప్పుడు చూసుకుంటే కొబ్బరి చెట్లు తక్కువనే, తక్కువేం లేదు, అవి కూడా ఉన్నాయి అనుకో. ఇదేం తాటి చెట్లు అనమాట, తాటికాయలు కాస్తాయి కదా, ఇది తాటి చెట్లు.
దీని నుంచి కళ్ళు తయారవుతుంది. దీని నుంచి కళ్ళు తయారవుతుంది.
కళ్ళు, తాటి కళ్ళు అంటే ఇదే చూడు, తాటి చెట్టు నుంచి వెళ్ళి కళ్ళు వస్తుంది అనమాట. తాటి కళ్ళు, ఈత కళ్ళు. ఈత కళ్ళు అంటే ఈత పళ్ళు కాస్తాయి కదా, ఆ పళ్ళు చెట్టుతోనే కళ్ళు తయారవుతుంది అనమాట. అదే కూడా ఇంకా ఆల్మోస్ట్ మీకు కూడా తెలుసులే అది
ఇది కూడా తాటికాయ నుంచే దీని నుంచి కళ్ళు తయారవుతుంది. ఫస్ట్ చిన్న పిండి దిగుతుంది కదా, దాని నుంచి కళ్ళు వస్తుంది.
తాటికాయ. వాళ్ళు ఏం చేస్తారు, కింద చెక్కి కుండనే కడితే అందులో నైట్ కట్టేసి వెళ్ళిపోతే మార్నింగ్ వరకు మొత్తం అయిపోతుంది అనమాట అది.
స్టార్టింగ్ కళ్ళు వస్తుంది. అయిపోతుంది.
కానీ ఆ టైంలో
అది చూడదు ఎంత చిన్న చెట్టు ఉంది, ఎన్ని కాయలు కాసింది.
ఏంటది కొబ్బరికాయల
కొబ్బరి చెట్టు
అది చూస్తే చెట్టు చిన్న ఉంది కానీ కాయలు మాత్రం బోలెడు కాసినాయి.
కాయలు ఎక్కువ. ఎక్కువ.
ఓ ఇదేనా అండి? ఇప్పుడే ఆగినాడు ఇక్కడ, ఎందుకు ఆగినాడో ఏంటో. ఇప్పుడే కళ్ళు కాడికి వచ్చినాను అనమాట, ఊర్లోకి వచ్చినాము. చూడ పైన చూసుకుంటే కళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చినాము.
కళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చినామని చెప్పు.
చూద్దాం, అదే తాటికల్లు ఆ కుండలో ఊరుతుంది అనమాట. ఇప్పుడే ఆయన చూసుకుంటే చెట్టు ఎక్కుతున్నాడు కదా, కళ్ళు ఎక్కి పైనుంచి తీస్తాడు అనమాట. ఇప్పుడు తీసిన కళ్ళు ఇదే.
తాత కూడా తాగుతుంది చూడు.
తాగేస్తాడు అంతే. అయితే ఏంటంటే ఊర్లలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితేనే 6కి అయితేనే దొరుకుతుంది అని అనుకుంటాం, కానీ ఇక్కడైతే అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఈ ఊర్లోనే చెట్టు అక్కడక్కడే తీసేస్తాడు ఎప్పటికప్పుడే. ఇప్పుడు టైం చూసుకుంటే 11 అవుతుంది. ఈ టైంలో కూడా తీసి అప్పటికప్పుడే లైవ్లోనే ఇచ్చేస్తున్నాడు. చూసిండ్రుగా మీరు ఇప్పుడు ఇదే అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మేము కూడా వెళ్తున్నాము తాగడానికి.
నేను
ఇది మొత్తం కళ్ళు అయితే చేతికి దొరికింది.
మెల్లగా వెళ్తున్నాం. ఇప్పుడు ఒక కింద ఒక గిన్నెలో పోసిచ్చాడు. గిన్నెన అదేందో
can.
ఆ క్యాన్ లాగానే ఉంది, కాకపోతే స్టీల్ can అది. ఆ క్యాన్లో పోస్తున్నాము. అక్కడ వెళ్తున్నాము, ఏదో సెటప్ ఆడ ఉంది బండి. ఇక్కడ ప్లేస్ బాగానే ఉంది. మొత్తం చెట్లు, కొబ్బరి చెట్లు, పక్కనే పొలాలు, పొలాల మధ్యలో ఒక చిన్న ఒక కొట్టంలా ఉంది.
బర్రెల గూడు.
బర్రెలకు కూడా ఏదో ఉందండి. ఇదే గూడు. ఈ గూడులో వచ్చి ఊడుతున్నాము. ఇప్పుడు వెళ్ళి మెల్లగా ముగించాలి. ఎస్ చేసినాం మనం అయితే. ఇది వెనక గ్రీనరీ ఎంత బాగుందో, మామూలు లేదు కదా. ఇది పెద్ద బావి, చింతలేని బావి.
కొబ్బరి చెట్టుకి నీళ్ళు వేసిన, కొబ్బరి చెట్టుకి నీళ్ళు పోసిన.
కొబ్బరి చెట్టుకి నీళ్ళు పోసాడు ఇప్పుడే. ఎన్ని నీళ్ళు నువ్వు ఇలాగే నా ఫోన్ పడిపోతే లోపల వాటర్ పడుతున్నాయి. ఎంత పెద్ద తీరా వస్తే చిన్న బాయ్, మినీ బాయ్.
అమ్మ వీడియో ఫోటో
మళ్ళీ తీసుకోవాల్సింది.
అదైతే ఇంకా ఎక్కడ దొంగ తాగితే చాలు. లోట అంటే 2 లీటర్లు ఉంటుంది. రేపు మేకపోతే అన్నీ వేస్తారు. సార్ ఏమంటున్నారా, ఈ ట్రిప్పు మనకి ప్రకటించడం, వచ్చే ట్రిప్ ప్రకటించాడంట మీరు.
మొత్తానికి ఈరోజు అయిపోయింది. అంటే కళ్ళు తాగేసి మెల్లగా బయలుదేరుతున్నాము.
అలా మొత్తానికి తాగేసి మెల్లగా మళ్ళీ ఇంటికి బయలుదేరాం. ఇంటికి బయలుదేరిన తర్వాత ఒక 2 అవర్స్ ఇంట్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరాం. ఎక్కడికంటే యానం. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది యానం అని.
అయ్యా అయ్యో అయ్యా.
అందరూ అనాథ పిల్లలక ముందర చెమ్ములు పట్టారనమాట. చూద్దాం, పార్ట్ 2 వీడియో కూడా బాగుంటుంది, చూసేయండి.